కలియుగ పుణ్యధామం తిరుమల. ఇక్కడ ముక్కోటి దేవతలు నిత్యనివాసం ఉంటారని మన పురాణాలు తెలుపుతున్నాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడే నిత్యం తిరుమల వచ్చి పుణ్యజలంతో స్వామివారి పాదాలు కడుగుతుంటాడని స్థల పురాణం తెలియజేస్తుంది. ఇక తిరుమలలో ముక్కోటి దేవతలతో పాటు దాదాపు మూడు వందల అరవై పవిత్ర పుణ్యతీర్థాలు ఉన్నట్టు మన పూర్వీకుల నుంచి మనకు తెలుస్తుంది. అయితే ఈ తీర్థాలకు అందరూ భక్తులు వెళ్ళలేరు. కొన్ని తీర్థాలకు శారీరక శ్రమతో చేరుకోవలసి ఉంటుంది. మరికొన్ని తీర్థాలకు రోజుల తరబడి దట్టమైన శేషాచలంలో ప్రయాణించాల్సి వస్తుంది. అయితే చెప్పుకోవడానికి ఇన్ని తీర్థాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం కొన్ని తీర్థాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఆకాశగంగా, పాప వినాశనం, జపాలి తీర్థం లాంటి తీర్థాలు అందరికీ అందుబాటులో ఉండగా మరికొన్ని తీర్థాలు అస్సలు అందుబాటులో లేవు. అలాంటి తీర్థాలలో ప్రధానమైనవి kumaradara తీర్థం, రామకృష్ణ తీర్థం, శేష తీర్థం, వైకుంఠ తీర్థం, నామాల తీర్థం. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు మూడు వందల అరవై తీర్థాలు ఉన్నాయి. అయితే వీటిలో కొన్ని తీర్థాలకు మాత్రమే భక్తులు వెళ్ళగలరు. అది కూడా కేవలం ఆయా మాసాల్లో వచ్చే పౌర్ణమి పుణ్య గడియల్లోనే ఇక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. ఇలా ఒక్కో పౌర్ణమికి ఒక్కో తీర్థయాత్ర చేస్తుంటారు భక్తులు.
ఈ తీర్థానికి చూడాలని ఆ తీర్థం సేవించినప్పటి నుంచి చాలా బాగుంది. ఏ జబ్బు కూడా లేదు నాకు. బీపీలు, షుగర్లు ఏ జబ్బు లేకుండా హాయిగా బతుకుతున్నాను నేను. ఏందో ఈ పొల్లు నొప్పి ఒకటి తప్ప ఇంకా వేరే పెద్ద జబ్బులు ఏం లేవు. చాలా బాగుంది. ఈ వాతావరణం కూడా, ఈ నీళ్ళకు చాలా పవర్ ఉందండి.
పౌర్ణమికి kumaradara తీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారు అర్చకులు. ఈ ముక్కోటికి వచ్చే భక్తులకు ఏర్పాట్లు చేయడంతో పాటు kumaradara తీర్థం వద్ద పరిశుభ్రత ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఏటా వేసవిలో ఆరంభంలో పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజున తిరుమలలో kumaradara తీర్థ ముక్కోటిని నిర్వహిస్తారు. శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపున దాదాపు పది కిలోమీటర్ల దూరంలో ఈ kumaradara తీర్థం ఉంది. ఇక్కడికి వెళ్ళాలంటే ముందుగా పాప వినాశన తీర్థం వరకు రోడ్డు మార్గం ద్వారా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అనంతరం ఇక్కడ నుండి పాప వినాశనం వాటర్ డ్యాము దాటుకుంటూ అవతలి ఒడ్డుకు చేరుకోవాలి. ఇక్కడి నుంచి కాస్త ముందుకు నడుచుకుంటూ వెళితే ఓ భారీ పర్వతం కనిపిస్తుంది. ఈ పర్వతాన్ని దాటుకుంటూ విశాలమైన ప్రాంతం వైపు అడుగులు వేస్తే ఇక్కడ మనకి ఒక బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు నుంచి కూడా మూడు వైపులకు తీర్థాలకు వెళ్ళే విధంగా ఉంటుంది. ఇక్కడ ఓ వైపు చూస్తే తుంబురు తీర్థంకి, మరోవైపున సనకసనందన తీర్థానికి, మరోవైపున కుమారద్వార తీర్థానికి మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇక మన ప్రయాణం kumaradara తీర్థం వైపు సాగుతూ ఉంటుంది. సాగుతున్న క్రమంలో భాగంగా కొండలు, లోయలు, వాగులు, వంకలు దాటుకుంటూ ప్రయాణం సాగించాలి. ఈ మొత్తం ప్రయాణం దట్టమైన శేషాచలం అడవుల్లోనే సాగుతుంది. ఈ ప్రయాణం క్రూర మృగాలకు ఆవాసంగా ఉన్నాయి. అందుకే ఈ తీర్థానికి వెళ్ళే భక్తులు గుంపులు గుంపులుగా ప్రయాణిస్తుంటారు.
మేము తిరుపతి నుంచి వచ్చామండి. మామూలుగా ఇవన్నీ చెప్తూ ఉంటారు, ఇన్ని తీర్థాలు ఉన్నాయి మనకి అని చెప్పేసి. ఇది ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది రామకృష్ణ తీర్థం. ఇక నెక్స్ట్ సెకండ్ వచ్చి ఇది కుమార తీర్థం వచ్చింది. దీనికి కొంచెం రావడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఇక్కడికి వచ్చాక చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ స్వామి వారికి దీపాలు అవన్నీ కూడా నా పెట్టచ్చు అనేది. ఇక్కడ కుమారస్వామి తారకాసురుని చంపినాక ఇక్కడికి వచ్చి ఆయన తపస్సు చేసి విష్ణువు దగ్గర ఆయన ఇది తీసుకున్నారనమాట, వరం తీసుకున్నారనమాట. హత్య చేసినందుకు అది పరిహారంగా ఇక్కడికి వచ్చి తపస్సు చేసి ఇది చేశారు.
కేవలం ఏడాదిలో ఒక్కరోజు, అది కూడా పౌర్ణమి రోజు మాత్రమే ఈ తీర్థానికి వెళ్ళాలి. గంటల తరబడి ప్రయాణం సాగించిన భక్తులకు ఇక్కడ ప్రకృతి స్వాగతాల నడుమ కుమారద్వార తీర్థం దర్శనమిస్తుంది. ఈ కుమారద్వారా తీర్థం పౌర్ణమి గడియల్లో పవిత్ర స్నానాలు చేసిన తర్వాత అక్కడ ఉన్న శిలలను పూజిస్తారు భక్తులు. అనంతరం తమ జపతపాలను పూర్తిగా చేసుకుని తిరుగు ప్రయాణం అవుతుంటారు.